మనము అన్ని సహించి దేవుని రాజ్యములోనికి వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా సహోదరులు ఎలా ఉండాలి? దేవుని యొక్క బిడ్డలు క్రైస్తవులు ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ కూడా సంతోషంతో ఉండాలి. ఎలా ఉండాలమ్మా? సంతోషంతో ఉండాలి. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సౌఖ్యమైన సంతోషం, చెప్పనా సౌఖ్యమైన సంతోషం. ఈ సంతోషము మీకు కావలనా? ఈ సంతోషము మీకు కావలనా? ఈ సంతోషము మీకు కావలనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. తర్వాత సంపూర్ణులై ఉండాలి. అంటే ప్రార్థన చేసేవారుగా, పాటలు పాడేవారుగా, ప్రార్థనకు వచ్చేవారుగా, కుటుంబ ప్రార్థనకు వచ్చేవారుగా, ఆదివారం ఆరాధనకు వచ్చేవారుగా, తర్వాత గృహ కూడులకు వచ్చేవారుగా, తర్వాత శుక్రవారం ప్రార్థనకు వచ్చేవారుగా, తర్వాత సిద్ధపాటు కూడుకు వచ్చేవారుగా, దేవుని మాట వినేవారుగా సంపూర్ణంగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు వారి సాయంకాల సమయంలో మనతో మాట్లాడుతున్నారు. తర్వాత ఆదరణ కలిగి ఉండండి. ఒకరినొకరు ఏం చేయాలంటే ఆదరించుకోవాలి. ఏదైనా బాధలో ఉన్న కష్టంలో ఉన్న ఏం చేయాలి? మన ఇతర కలిగిన వాళ్ళని కూడా ఓదార్చాలి. వాళ్ళకి మంచి మాటలు చెప్పాలి. ఏం పర్లేదమ్మా, దేవుడే మిమ్మల్ని దీవిస్తాడు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, మేము ప్రార్థన చేస్తాం మీకోసం, మీరు కూడా మా కోసం ప్రార్థన చేయండి, దేవుడు తప్పనిసరిగా జవాబును ఇస్తానని చెప్పేసి మనము వారికి ఆదరణ మాటలు చెప్పాలి. తర్వాత ఏక మనసు కలవారే ఉండాలి. మనందరికీ ఏ మనసు ఉండాలి? ఏక మనసు. ఒకే మనసు ఉండాలి. ఒకే మనసు ఎప్పుడు వస్తుందంటే అందరూ కూడా దేవుని మాటకు లోబడితే ఏక మనసు ఏకాత్మ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఏక మనసు ఏకాత్మ ఎప్పుడు వచ్చిందంటే ఈ 120 మంది మేడగదిలో మరియమ్మ గారితో పాటు మేడగదిలో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళందరికీ ఏక మనసు ఏకాత్మ వచ్చింది. ఆ ఆత్మ, ఆ పరిశుద్ధాత్మ వారు అనుగ్రహించిన శక్తి కొలది వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడినట్లుగా దేవుని లేఖన భాగం అపోస్తలుల గారు 2వ అధ్యాయం 42వ వచనం దేవుడు మనకి తెలియజేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ సమాధానంగా ఉండాలి. ఎలా ఉండాలమ్మా? ఒకరంటే ఒకరికే పడదు, ఒకరంటే ఒకరికే పడదు అమ్మా, పడదు. అంటే ఇంట్లో అక్క చెల్లెలకి పడదు, అన్నదమ్ములకి పడదు, భార్య భర్తలకు పడదు, తర్వాత అటువైపు చుట్టాలకి ఇటువైపు చుట్టాలకి పడదు. కానీ సమాధానంగా ఉండాలంటే దేవుని మాట వినాలి. దేవుని మాటకు లోబడి దేవుని మాట వింటే తప్పనిసరిగా మనం అందరూ కూడా సమాధానంగా ఉండాలని చెప్పి దేవుని లేఖనం భాగం చాలా చక్కగా మనతో మాట్లాడుతుంది. సమాధానంగా ఉండండి. ప్రేమ సమాధానములకు మనకి గురువు గారు ఎవరు? యేసు క్రీస్తు వారు. కాబట్టి ఆ యేసుక్రీస్తు వారు ఆ ప్రేమకి సమాధానానికి గురువు, ఆ తర్వాత అభిషక్తుడు, ఆ యొక్క దేవుడు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆ ప్రేమ సమాధానం ఆయన సమృద్ధిగా ఇస్తారు. కాబట్టి ఆ దేవుడే మనకు తోడుగా ఉండునుగాక. దేవుని.